మొన్న ఈషా ఫౌండేషన్ నుంచి ఒక మిత్రుడు మెసేజ్ పెట్టారు, సద్గురు గారు కోలుకుంటున్నారండి, కొంచెం ఆయన బాగానే ఉన్నారు, సో ఇంకా కూడా మీకు స్పీడీ రికవరీ ఉంటుంది అని చెప్పి చెప్పారు. సో ప్రేమ్ గారికి చెప్పండి అని పనిగట్టుకొని ఆయన చెప్పడము చాలా సంతోషంగా అనిపించింది. మీరు ప్రపంచ స్థాయిలో ఎక్కడైనా చూడండి, మీకు ఈషా ఫౌండేషన్ అలాగే మీకు జగ్గి వాసుదేవ్ గారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా మాట్లాడే ఒక అతి ముఖ్యమైన విషయం shambhavi mahamudra, అలాగే శూన్య Meditation అంటారు. సో ఇప్పుడు shambhavi mahamudra అన్నప్పుడు ఇది ఏదో అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఈ ముద్ర బంధాలు ఉంటాయి చూసారా, అంటే మీ అబ్డమెన్ పెల్విక్ మజిల్స్ను మీరు బంధించడం. బంధించడం అంటే ఏం కాదండి, ఛానలైజ్ చేయడం, మీ ప్రాణాన్ని మీరు ఛానలైజ్ చేయడం. మామూలుగా మీరు పీల్చేరు అంటే ఆక్సిజన్ అంటాము, కానీ అది లోపలికి వెళుతున్నప్పుడు అది ప్రాణముగా మారుతుంది. సో ఈ ప్రక్రియ ఎలాగా 21 నిమిషాలు. అలాగే మీరు శూన్య Meditation అంటే జగ్గి వాసుదేవ్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఈ పర్టికులర్ Meditation టెక్నిక్ అంటే యోగా టెక్నిక్ గురించి మాట్లాడుతూ ఉంటారు. సో వీళ్ళ ఆలోచనలంతా ఏంటంటే మీకు ఒక మెడిసిన్ అంటారు. ఇప్పుడు మీకు డయాబెటీస్ వచ్చింది, సో డయాబెటీస్ వచ్చింది కాబట్టి ఒక డయాబెటాలజిస్ట్ దగ్గరికి వెళతారు. వెళ్ళారు అంటే అతను పలానా మందు అని రాస్తాడు. మీరు యోగాసనాలు వెయ్యండి మీకు డయాబెటీస్ తగ్గిపోతుందని ఏ డాక్టర్ కూడా చెప్పరు కదా. అంటే ఏంటి, యోగా ద్వారా మీకు వచ్చిన రోగాలను మీరు నయము చేసుకోవచ్చు అన్న ప్రక్రియను మీకు మెడికల్ సైన్స్ నమ్మదండి. కాబట్టే మీకు ఇలాంటి ప్రక్రియలంతా కూడా వీళ్ళు నేర్పిస్తూ ఉంటారు. మీరు ఫలానా ఆసనాలు వేస్తే, మీరు ఫలానా Meditation చేయగలిగితే మీకు డయాబెటీస్ తగ్గిపోతుంది. ఈ ప్రాక్టీస్ అనేది యోగాలో ఉంది. సో ఇప్పుడు శూన్య మెడిటేషన్ని మాట్లాడతారు. దీనినే మీకు జాజెన్ అని కూడా అంటారు. ఏంటి, ఒక ప్రశాంతమైన వాతావరణము, అక్కడికి వెళ్ళి మీరు కూర్చుంటారు, కళ్ళు మూసుకుంటారు, మూసుకున్న తర్వాత డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఉంటారు. తరువాత మీకు వినిపిస్తున్న శబ్దాలు వీటిని అలా మీరు వింటూ ఉంటారు. మీ మైండ్లో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆ ఆలోచనలను మీరు గమనిస్తూ ఉంటారు. దీన్నే వీళ్ళు శూన్య Meditation అని అంటారు. మీకు జపాన్లో, చైనాలో జాజెన్ అని అంటారు. అంటే బోధిధర్ముడు ప్రపంచానికి నేర్పించిన ఒక యోగా టెక్నిక్. ఇప్పుడు మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు ఇన్ని జగ్గి వాసుదేవ్ గారు అంటారు కదా, మరి ఆయనకి ఎందుకండి ఇలాగ బ్రెయిన్ డ్యామేజ్ వచ్చింది? సో ఇలాంటి విషయాలు మాట్లాడకూడదండి. ఎందుకంటే మీకు ఒక వ్యక్తి Yoga Techniques అనే వాటిలో నిష్ణాతుడు అవ్వచ్చు, అతను ఒక పెద్ద ఎక్స్పర్ట్ అవ్వచ్చు. సో అయినప్పుడు ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఎందుకు మీకు యోగా టెక్నిక్ నేర్పిస్తారు? ఇప్పుడు shambhavi mahamudra ఆయన ఎందుకండి మీకు నేర్పించాలి? శూన్య Meditation గురించి ఎందుకు మాట్లాడాలి?
ఏమిటి అంటే ఇక్కడ యోగా యొక్క మీకు అంతిమ లక్ష్యము ఆనందం. అంటే మనిషి తన జీవితంలో ఆనందంగా జీవించడానికి ఎలాంటి ఒక ప్రక్రియను ఎంచుకుంటాడు? అంతిమ లక్ష్యం ఇదే కదండి, ఆనందమయ కోశ అంటాం. మీరు సదా సర్వకాలము ఆనందంగా ఉండాలి, ఏ దుఃఖాలు మీకు ఉండకూడదు. అబ్బా ఇది ఏంట్రా తలనొప్పి, ఇలాంటి ఒక సమస్యలో ఇరుక్కుపోయాను, ఇన్ని కష్టాలు నాకే ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి ఆలోచనలు ఉండకూడదండి. కష్టాలు ప్రతి వాళ్ళకి వస్తుంది, కానీ కష్టాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కోవడమే మీకు యోగా మార్గం. కొంతమంది అంటూ ఉంటారు, మేము నిన్నటి నుంచి చాలా సీరియస్గా యోగాలో ఉన్నామండి. మీరు సీరియస్గా యోగాలో ఉంటే అది యోగా కాదండి, రోగం. యోగము కాదు, రోగం. ఇది తెలుసుకోవాలి. యోగాలో ఉన్న వ్యక్తి ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు, సదా సర్వకాలం ఆనందంగా ఉంటాడు. కాబట్టి ఈ ప్రక్రియలన్నీ ఉంటాయి. కాబట్టి జగ్గి వాసుదేవ్ గారు ఇవన్నీ చెప్పారు, మరి ఆయనకే బ్రెయిన్ డ్యామేజ్ ఎందుకు జరిగి, ఇలాంటి విషయాలు మనం మాట్లాడడం వలన ఎటువంటి ప్రయోజనము ఉండదండి. ఇవాళ చూడండి, మీకు ఒక పిల్లవాడు, ఈ పిల్లవాడికి మీరు ఒక మంత్రాన్ని నేర్పిస్తున్నారు. మీరు మొన్న మాట్లాడినట్టు గాయత్రి మంత్రం అనండి, లేదా ఓంకార నాదము అనండి, లేదా నిర్వాణ శటకము అనండి, ఏ ఒక మంత్రాన్నైనా నేర్పిస్తే మీకు ఎలా ఉంటుంది అంటే, మీ బ్రెయిన్లో, అంటే మైండ్ వేరు బ్రెయిన్ వేరండి. మైండ్ అన్నప్పుడు మన ఆలోచనలు, మనలో కలిగే మీకు కలలు, కొత్త కొత్త రకమైన అనుభవాలు, మైండ్లో జరిగే అనుభవాలు. అదే మీరు బ్రెయిన్ అన్నారనుకోండి, ఇది ఒక ఎలక్ట్రోకెమికల్ డివైస్ అండి. సో బ్రెయిన్ అన్నప్పుడు ఒక మెమరీ సిస్టమ్ ఉంటుంది, లాజికల్ థింకింగ్ ఉంటుంది, దానికి ఒక డైరెక్షన్ ఉంటుంది, ప్రతి ఒక్క పనిని ఇలాగే చెయ్యాలి అనే ఒక కాన్షియస్నెస్ ఉంటుంది. మైండ్ అనేది మనము చేసుకుంటున్న, మనము తయారు చేసుకున్న ఒక డివైస్. అదే బ్రెయిన్ అన్నప్పుడు ప్రకృతి మనకు ఇచ్చిన ఒక డివైస్. సో ఈ తేడాను గమనించాలి, దీన్ని బాగా తెలుసుకోవాలి. కాబట్టి మంచి అలవాట్లు ఉన్న వాళ్ళ మైండ్ ఎప్పుడు మంచి విషయాలనే ఆలోచిస్తుంది. సో ఇప్పుడు ఈ బ్రెయిన్ అన్నామనుకోండి, మొన్న ఎక్కడో ఒక ఇన్స్టిట్యూట్లో ఒక టెస్ట్ చేస్తున్నారు. అంటే బ్రెయిన్ ఆసిలేషన్స్ అని అంటారండి. ఈ బ్రెయిన్ ఆసిలేషన్ అంటే ఏంటి? వైబ్రేషన్స్, మార్పులు, మీ బ్రెయిన్లో జరుగుతున్న మార్పులు. మీకు దీన్ని ఎలా చూస్తారు అంటే ఒక ఆల్ఫా వేవ్ అంటారు, బీటా వేవ్ అంటారు, గామా వేవ్ అంటారు, టీటా వేవ్ అంటారు, అలాగే డెల్టా వేవ్స్ అని అంటారు. సో మీకు దీన్ని డెల్టా ఆసిలేషన్స్ అని అంటారు, అలాగే గామా ఆసిలేషన్స్. ఇదంతా ఏంటి? హర్ట్స్ లెక్కలో మీ బ్రెయిన్ ఎలా పనిచేస్తుందని చెప్పి చూసే ఒక మిషన్.
అంటే మీకు ఎన్నో రకాల పరికరాలను మీ బ్రెయిన్లోకి అమర్చినప్పుడు మీరు ఒక మంత్రాన్ని చదువుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతిరోజు మీ పూజా మందిరంలో ఒక మంత్రాన్ని చదువుతున్నారు అనుకోండి, మీ బ్రెయిన్ పనిచేసే విధానం వేరేలా ఉంటుందండి. అదే కామన్ మ్యాన్ ఇలాంటివి ఏమీ చెయ్యడండి, ఏమీ చెయ్యడు. తన పనేదో తాను చేసుకుంటూ వెళుతూ ఉంటాడు. అతని బ్రెయిన్ని మీరు మ్యాపింగ్ చేశారనుకోండి, ఇలాంటి ఆసిలేషన్స్ అనేవి అస్సలు ఉండవండి. కాబట్టి కాన్షియస్నెస్ పెరగాలి అంటే మంత్రము చదవడం వలన యోగా సిస్టంలో నాకు ఆ లాభాలు కలగాలి, నాలో ఆ వెర్చ్యూస్ పెరగాలి అన్నప్పుడు ఏంటి, మీకు ఫలానా మంత్రము చదివినప్పుడు ఒక్క గాయత్రి మంత్రాన్ని మీరు చదివి చూడండి, లేదా నిర్వాణ షటకాన్ని చదివి చూడండి. ప్రతిరోజు కూడా ఒక 10 నిమిషాలు ఈ పని చేశారనుకోండి, ఈ గామా వేవ్స్ అని అంటారు చూసారా, గామా ఆసిలేషన్స్ 30 హర్ట్స్ దాకా వెళ్ళిపోతుందండి. మామూలు మనిషికి అలా ఉండదు. మీరు ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్గా మీరు గుర్తిస్తారు. అంటే మీకు 30 హర్ట్స్లో మీ బ్రెయిన్ యొక్క ఫంక్షనింగ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, యోగాను మీరు బాగా అర్థం చేసుకున్నారు, ఏజింగ్ ప్రాసెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, మీకు రాబోతున్న రోగాలు తగ్గిపోతూ ఉంటాయి, మీకు వచ్చే కష్టాలు వాటికి అవే వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రేమ్ గారు, ఒక మంత్రము చదవడం వలన ఇన్ని ప్రయోజనాలు జరుగుతాయా అంటే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఓం అని ఒక 10 నిమిషాలు మీరు అని చూడండి, మీ బాడీలో మీ బ్రెయిన్లో ఉండే ఈ బ్రెయిన్ ఆసిలేషన్స్ అనేవి మీకు హర్ట్స్లో పెరిగి మీలో పెను మార్పులను కలిగించగలదని చెప్పి ఇవాళ యోగా శాస్త్రాల్లో చెప్తున్నారు. అంటే మీరు ఈ మంత్రాలు చదువుతూ ఉండడం వలన మీలో జరిగే మార్పుని మీరు గమనించడము, ఒక స్టేజ్లో ఇది మామూలు మానవ దేహమే కదా అన్న కాన్షియస్నెస్ మీకు ఉందనుకోండి, ప్రతి ఒక్క నిమిషాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు, ప్రతి ఒక్క నిమిషాన్ని మీరు ఆనందిస్తారు, ఆనందంగా ఈ జీవితాన్ని జీవించగలరు, బాధలు అనేవి ఉండవు. యోగా యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటి? ప్రతి ఒక్క భయం నుంచి బయటపడిపోవడం. సో అలాంటప్పుడు ఈ మంత్రాలు నేర్చుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీ బ్రెయిన్ యొక్క ఆసిలేషన్స్ అనేవి విపరీతంగా హర్ట్స్లో పెరగడం వలన మీలో తెలియని ఆనందం అనేది మీకు కలుగుతుంది. ఈ విధంగా మీరు మీ సమస్యల నుంచి చాలా చాలా ఈజీగా బయటపడవచ్చు. కాబట్టే ఈ రిలాక్సేషన్ కోసము ఇలాంటి టెక్నిక్స్ని వీళ్ళు చెప్తూ ఉంటారు. అంతే తప్ప మీకు వీళ్ళు ఏదో ఒక మిరాకిల్ చేయగలరు, ఈ విధంగా వీళ్ళు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండగలరు, వీళ్ళు వందేళ్ళు మామూలుగా బతికేయగలరు, ఇలాంటి విషయాలు అనేవి ఇక్కడ ఎవరూ కూడా ప్రస్తావించకూడదు. మానవ దేహము వేరు, మీ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అనేది వేరు.
దానికి మంత్రాలు, యోగా శాస్త్రాలు మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. సో దాని విషయంగా మాట్లాడడానికే ఇక్కడ జగ్గి వాసుదేవ్ గారి గురించి నేను ప్రస్తావించాను. పోయిన వీడియోలో కూడా ఇదే విషయమే నేను మాట్లాడాను. కానీ చాలామంది ఏంటంటే ఆయన ఒక మామూలు మనిషి ఏంటి, గొప్ప యోగా గురువు కదా అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి జగ్గి వాసుదేవ్ గారు చెప్పిన మంత్రాల గురించి ఆలోచించండి, మీకు shambhavi mahamudra గురించి ఆలోచించండి, శూన్య Meditation గురించి ఆలోచించండి, ఎన్నో రకాల మార్పులు జరుగుతాయి. మరి ఈ వీడియో మీద, యోగా మీద మీకు ఎంత పట్టు ఉంది ఒక్కసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.